హలో సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే మారు మనసు. అసలు మారు మనసు అంటే ఏంటి? యేసు ప్రభువు కన్నా 6 నెలల ముందు జకరియా గారు, అది యోహాన్ గారు పుట్టారు, జకరియా కుమారుడు. ఈయన కేవలంగా బాప్తిస్మం ఇచ్చేటప్పుడు చెప్పేవాడు, ఇది కేవలంగా మారు మనసు నిమిత్తమే అన్నాడు. ఆ జకరియా అనే ఆ యోహాన్ గారు ఏం కట్టుకొని తోలు తట్టి మిడతలు, అడవులో తేనె ఇవి తింటూ మారు మనసు తగిన ఫలం మీరు ఫలించండి అని, మారు మనసు పొందండి అని కేవలంగా అని చెప్పాడు. నా ఇప్పుడు వచ్చిన వాడు, ఇప్పుడు నేను వచ్చాను కదా, తర్వాత వచ్చిన వాడు నాకన్నా శక్తిమంతుడు, ఆయన చెప్పులు ఓరి ఇప్పుడు కూడా నేను యోగ్యుడును కాను, ఆయనైతే అగ్నితోనూ పరిశుద్ధాత్మలో మీకు బాప్తిస్మం ఇచ్చును, నేనైతే మాత్రం మారు మనసు నిమిత్తమే ఇస్తాను అన్నాడు. అసలు కేవలంగా బైబిల్లో మారు మనసు గురించి ఎంత బలంగా ఎందుకు చెప్పబడింది? కారణం, మారు మనసు లేని మనుషులు ఎలాగ ఉంటారు, మారు మనసు ఉన్న మనుషులు ఎలాగ ఉంటారు? ఇది ఓన్లీ క్రైస్తవు సంఘానికి, క్రైస్తవు యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళకి కానీ, అన్యులకి, వీళ్ళందరూ మారు మనసు లేని వాళ్ళకి, లోకస్తులకి ఇది నేను చెప్పింది కాదు. ఇది కేవలంగా క్రైస్తవుల్లో మారు మనసు పొందిన వాళ్ళకి. మారు మనసు పొందని వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. యేసుప్రభు వెనకతలే, శిష్యుల వెనకతలే చాలామంది కూడా వచ్చి యేసుప్రభువుని అమ్మేశాడు తోమ, మారు మనసు లేదు. అత్తరు తెచ్చి ఒక ఆమె యేసుప్రభువుకు రాస్తున్నప్పుడు, ఇది బీదలకు పెడితే మంచిది కదా, ఎందుకు ఈయన అత్తరు వేస్ట్ చేస్తాను అంటాడు. ప్రభు అంటాడు, మీతో నేను కొద్ది రోజులు మాత్రమే ఉంటాను కదా, బీదలు ఎప్పుడూ మీతో ఉంటారు, మీరు సాయం చేయొచ్చు, నాకు ఏదో ఆవిడ ప్రేమిస్తుంది, నేను దేవుణ్ణి కాబట్టి అన్నారు. కానీ వీళ్ళకి మారు మనసు లేని శిష్యులు చాలామంది మన పక్కనే ఉంటారు, క్రైస్తవుల్లోనే, మన సంఘాల్లోనే, ఇక్కడే. మరి ఈ మన సంఘాలే కాకుండా అన్యుల సంఘం, అదే హిందువుల సంఘం, వాళ్ళ సంఘం బోల్డ్ ఉన్నాయి, వాళ్ళకి అనవసరం ఇది. ఇది మన సంఘంలోనే మారు మనసు అంటే మారు మనసు పొందినోళ్ళు అంటే ఎంతమంది లోకంలో ఉన్నారు. ఈ లోకంలో ఎలాగ ఉంటారండి లోకస్తులు? వేషధారణగా ఉంటారు. ఎక్కువగా క్రైస్తవులు మారు మనసు పొందిన తర్వాత మనం చూస్తున్నాం అంట, వైట్ బట్టలు వేసుకోవడం, తగు వస్త్రములు ధరించుకునేది బైబిల్ ఉంది, తగు వేషధారణ వద్దని ఉంది. వస్త్రములే కాదు, అంతకుముందు మారు మనసు లేనప్పుడు, దేవుడు తెలియనప్పుడు పువ్వులు పెట్టుకొని, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని రకరకాలుగా ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు వేషధారణంగా లోకంలో. అది లోకం. మరి ఇప్పుడు దేవుడిని నమ్మిన తర్వాత అవన్నీ విడిచిపెట్టేసి బట్ట వేషధారణ, పువ్వులు అవని, లేకపోతే రంగులు, పసుపులు రంగులు అవని, లేకపోతే పౌడర్లు అవని, సెంట్లు అవని, బాగా వేషధారణ ఉన్న ఇవన్నీ వాడుతూ ఉంటారు. వద్దని, మారు మనసు పొందితే దేవుడే తప్ప ఇవన్నీ వద్దని. లాస్ట్కి అపొస్తలుల కార్యంలో అపొస్తలులు కూడాను ఏం చేశారంటే, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కనుక ఈ చెవులు ఇవన్నీ కూడాను దేవుని సంఘానికే మనం ఇచ్చిద్ది, మనం ఇచ్చేశారు. ఎందుకంటే మనకి ఇది అవసరం లేదు వేషధారణ అని, చెవులో కూడా. అలాంటప్పుడు పువ్వులు పెట్టుకుంటారా? అది క్రైస్తవులది.
వాళ్ళు ఇవన్నీ లేనప్పుడు అవి ఎందుకు పెట్టుకుంటారు? ఇవి అంత ముఖ్యం ఏంటి? కాదు. అయితే సాల్మన్ రాజు గారు పువ్వులు చర్చి దగ్గర అమ్ముతున్నారు, ఉదయం నుంచి అప్పటి వరకు అమ్మినా ఎవరూ కొనలేదు, చర్చిల దగ్గర కొనరు అవి, అది ఎవరెవరో రోడ్డు మీద తిరిగిన కొనుక్కుంటారు తప్ప మనలాడు కాదని అన్నారంటే అది తప్పు పెట్టారు హిందూ సంఘాలు కొంతమంది. వాళ్ళకి సంబంధం ఇది లేదు. ఇది చర్చిలో ఈ క్రైస్తవ సంఘం అంట. సంఘం అంటే ఏంటి? కట్టుబాటు. క్రైస్తవులు అందరూ ఉండేది సంఘం. వీళ్ళ భాష వాళ్ళకెందుకు? వీళ్ళు వెళ్ళి వాళ్ళ గుళ్ళలోకి వెళ్ళలేదు కదా. వాళ్ళ గుళ్ళలో ఏ పూలు పెట్టుకుంటారు, ఏ పసుపు రాసుకుంటారు, లేకపోతే ఏం చేస్తాను, వీళ్ళు ఎవరైనా వాళ్ళు అడిగారు, వాళ్ళు విమర్శించలేదు, రాసుకుని వాళ్ళ ఇష్టమైంది. క్రైస్తవుల గురించి మారు మనసు పొందే వ్యక్తులు ఏ విధంగా ఉండాలనేది, ఇది వేషధారణ ఉండకూడదు అనే విషయానికి ఆయన చెప్పుకొచ్చారు. క్రైస్తవుల గురించి చెప్పుకొచ్చాడు, అది అనవసరం. అయ్యా, ఎవరింట్లో వాళ్ళకి పర్సనల్ గొడవలు ఉంటాయి, ఎవరింట్లో బాధలు ఉంటాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం చెప్తామా? ఆడింట్లోకి వెళ్తే మన ఇంటికి వాడరాడా? అలా అది పద్ధతి కాదు. అది ఎవరి పర్సనల్ వాళ్ళదే. క్రైస్తవులు మారు మనసు పొందిన వాళ్ళు వేరే, పొందని వారు వేరే, లోకస్తులు వేరే. ఇది మా సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరైతే మారు మనసు పొందిన వారు సంఘంలోనే ఆయన చెప్పిన మాట ఇది. పబ్లిక్ మీటింగ్ కాదు, లేదంటే అన్యులు వాళ్ళ గుడిలోకి వెళ్ళి వాళ్ళ టెంపుల్లోకి వెళ్ళి వాళ్ళకి ఈయన చెప్పలేదు. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఎవడు అవసరం లేకుండా వాడి ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు నీళ్ళు తాగాలని ఎవరింట్లోకి వెళ్ళి బావ అమ్మ కొద్ది నీళ్ళు ఇస్తాను అడిగేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళి తాగేస్తారు తీసుకొని బాటిల్ దాంట్లో. ఎవరింటికి వెళ్ళేటప్పుడు అమ్మ కూర్చోవచ్చని అడిగి కుర్చీ మీద కూర్చుండేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళేటప్పుడు అమ్మ అని డోర్ కొట్టి పిలిచేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చెప్పగానే కుర్చీ మీద కూర్చోడము, చెప్పగానే వాళ్ళ పర్సనల్లోకి వచ్చేయడము. బొట్లు గురించి వాటి గురించి ఆయన క్రైస్తవ వాళ్ళ సంఘంలో మారు మనసు పొందిన వాళ్ళు కూడా వాళ్ళ సిద్ధాంతాల గురించి చెప్పాడు. బైబిల్ సిద్ధాంతం ఎన్నెన్నో గ్రంథాలు ఎన్నెన్నో దేవుళ్ళు ఎన్నెన్నో ఉన్నాయి ఈ లోకంలో అన్నీ, వాటి గురించి కాదు కదా ఆయన చెప్పలేదు సంఘంలోన. కాబట్టి మారు మనసు అనేది పొందాలి మనం. మారు మనసు లేకపోతే ఏమి లేదు, ప్రతిదీ మారు మనసు పొందాలి. ఇన్నాళ్ళు వేషధారణగా తిరిగాం, ఇన్నాళ్ళు లోకంలో అబద్ధాలు ఆడుకు తిరిగి బూతులతో తిరిగి, ఇప్పుడు పరిశుద్ధులు మీరు పరిశుద్ధులై ఉండండి అన్నాడు మోసేకి. మోసే ఏమన్నాడు? మోసే యెహోవా దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు మోసే మోసే ఇది అతి పరిశుద్ధ స్థలమైంది, నీ చెప్పులు విడిచిపెట్టుమన్నాడు. నువ్వేవేవన్నా పాత విడిచిపెట్టి అక్కడ విడిచిపెట్టరా అన్నాడు. అలాగే ఆలయంలో కూడా ఈయన విడిచిపెట్టి ఎక్కడైతే అలాంటి చల్లవు, ఇక్కడ అమ్మబడవు, ఇక్కడ కాదు అని అక్కడ విషయం చెప్పాడు. కానీ బయట వాళ్ళ విషయం కాదు కదా. అది క్రైస్తవులు అడగాలి, క్రైస్తవులు చెప్పుకోవాలి. బయట సంఘాలకు సంబంధించింది కాదు. వాళ్ళ సంఘంలోకి ఈయన లేదు, ఆ పర్సనలోకి ఆ పర్సనల్లోకి వాళ్ళ దీంట్లోకి ఏమీ లేదు. వీళ్ళ సంఘాల్లోకి ఈ మధ్యనే వచ్చేస్తున్నారు బొట్లు పెట్టడం అని, సంఘాల్లోనికే వచ్చేసి ఉండే కాను పెట్లు ఎత్తుకెళ్ళిపోవడం, ఇదంతా ఏంటో అర్థం కావట్లేదు. ఇదంతా క్రైస్తవుడు మౌనంగా ఉన్నన్నాళ్ళు ఎలాగే వండి వంట ఉంటుంది. క్రైస్తవుడు కూడా ఇజ్రాయెల్లో ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కూడా ఆర్మీ వాళ్ళంట. ఒక మనిషి 10 మందిని కొట్టగలదు. వాళ్ళ బాంబులు తయారు చేసే దేశంలో ఎక్కడ కూడా ఉండవు, అంత పరికరాలు ఉంటాయి. అంత పగడబంది ఉన్నారు కాబట్టి ఇస్రాయేల్ చిన్న దేశమైనా క్రైస్తవ దేవుని సంఘాలు పవర్ఫుల్ ఉన్నాయి. ఈ రోజుని అంత టెక్నాలజీలు మించి ఉన్నాయి. ఎవడు కూడా వాళ్ళ జోలికి వెళ్ళరు, ఎందుకంటే రేపు కొడతామనగా ముందులోనే లేపేస్తారు వీళ్ళు, అంత పవరాలు.
కొడతామని చెయ్యొచ్చు ముందే చెయ్యి నరికేస్తారు వాళ్ళు. ఇస్రాయేల్ అంత తెలివైన వాళ్ళు. అంటే విషయం ఏంటంటే మంచిగా ఉన్నోళ్ళకి రోజులు లేవు. అలాగని చెడ్డగా ఉండమని అనట్లేదు. మంచిగా వీళ్ళ సంఘాల్లో వీళ్ళు మాట్లాడుకుని వేరే వాళ్ళు కలుగు చేసుకుంటారు, అది వద్దంటున్నాను. వాళ్ళ దీంట్లోకి మనం వెళ్ళలేదు కదా. సీమ అంటదట, సీమ సీమ ఎందుకు, సీమ ఎందుకు నువ్వు కరిసేవని అడిగితే, సీమ సీమ ఎందుకు నువ్వు కరిసేవి ఆయనకి అంటే, సీమ అన్నదంట, నా పుట్టలో ఏలు పెడితే నేను కరవనా అన్నదట సీమ. పాము అంతే, దాని నీటిలో ఏలు పెడితే కరవదా? ఎవడు ఏం చేయలేడు. యేసు ప్రభు కూడా ఇలాంటివి ఎన్నో శోధనలు వచ్చాయి. ఆయన కూడా సిలువేయలేదా, ఆయనకి ఇది చేయలేదా? కానీ పరలోకం పరిశుద్ధత అన్ని యేసు ప్రభులోనే. మారు మనసు పొందాలి తప్పదు. Thank you.